NTV ఎక్స్క్లూజివ్లో చూస్తున్నాము. అమృత్సర్ దగ్గర ఉన్నటువంటి భద్రేక్ ప్రాంతము వైపు అంబులెన్స్లు, అలాగే అక్కడ ఉన్నటువంటి డ్రోన్లతో దాడులు జరుగుతున్నాయి. మిస్సైల్స్ యూజ్ చేస్తున్నటువంటి దృశ్యాలు మనకి NTv స్క్రీన్ మీద మనం చూస్తున్నాము. అమృత్సర్లో ఉన్నటువంటి భద్రేక్ దగ్గర ఉన్నటువంటి విజువల్స్ మనం చూస్తూ ఉన్నాము. ఎంత భయానక వాతావరణం ఉందో, ఎంత యుద్ధ వాతావరణం ఉందో కనపడుతోంది. అక్కడ పాక్ డ్రోన్లను భారత్ వైమానిక దళం తిప్పికొడుతూ ఉన్నటువంటి దృశ్యాలు చూస్తున్నాము. లాహోర్ సియోల్ కోర్టుపై కూడా డ్రోన్లతో